Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు ఆశపడ్డ కోరికలన్నీ తీరే రోజు వచ్చేసింది. తప్పకుండా ఈ సాయి మాట ఆలకించు, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. Happy Thursday. మన బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి వారి వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మన సాయినాథుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఇక బాబాగారి సందేశంలో మనం బాబాగారిని మొక్కుతూ ఉంటాం కదా, బాబా నా ఆశ తీర్చు, నా కోరికలు తీర్చు అని చెప్పి, ఈ కోరికలన్నీ నేను తీరుస్తాను తల్లి, నీకు నువ్వు కోరుకున్నట్లుగా నువ్వు ఆశపడ్డట్టుగా తప్పకుండా నీ కోరిక తీర్చి నీ ఆశలు నెరవేర్చి నీ బాబా ఉండగా నీకు ఎందుకు దిగులు చెప్పు. ఎప్పుడు కూడా అనవసరం లేని ఆలోచనలు అనేవి మాను. అనవసరం లేకుండా వేటి గురించో ఆలోచిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. అది బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే నీ విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా ఏం చేసినా నీ విలువ పెరగదు కదా. అలాగే నీకు సహాయం చేయలేదని ఎవరి మీద కూడా ఎలాంటి అభిప్రాయము పెట్టుకోవద్దు. ఎలాంటి బాధ, కోపం ఇలాంటివి కూడా పెట్టుకోవద్దు. నీకు సహాయం చేసే మనసు ఉంది, వాళ్ళకి లేదు అని మాత్రమే తెలుసుకో. నీ ఒక్క కోరిక నెరవేరకపోతే కలత చెందకు. నేను గతంలో నీ కోరికలు చాలా నెరవేర్చాను కదా, ఇది కూడా తప్పక నెరవేరుస్తాను. నేను నీ కోసం ఏం చేశాను, ఏం చేస్తున్నాను అని నీకు తెలియదు. కాబట్టి ఈ సాయిని నమ్మి తప్పకుండా నమ్మకంగా ఎదురుచూడు. నీ కోసం నీకు అనుకూలంగా నీకు కావాల్సింది తప్పకుండా చేస్తాను. అది నువ్వు సంతోషపడేలా ఉంటుంది. నీ జీవితం ఏది కూడా సరే, ఏ సమయాన్ని కూడా సరే, కష్టం అనేది మనసులో రానివ్వవద్దు. కష్టం అనేదాన్ని నీ దరిదాపుల్లోకి చేర్చుకోవద్దు. ఎందుకంటే ఈ జీవితం శాశ్వతమైనది కాదు, డబ్బు కూడా శాశ్వతమైనది కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే ఒక్కటి, అది మంచితనం. అలాగే ప్రేమగా ఒక పలకరింపు. ఆ ప్రేమ అనేది శాశ్వతంగా నిలుచుకోవాలి అంటే నువ్వు ముందు నీ మనస్సాక్షిపడి నడుచుకోవాలి. న్యాయం, ధర్మం, నిజాయితీ వీటిని పాటించాలి. నీవు నిశ్శబ్దంగా మౌనంగా ఉన్నట్లయితే భగవంతుడు నీ వెంట ఉండి నీ నీ యొక్క సంతోషాన్ని బాబా నెరవేరుస్తారని ఆశగా ఉన్నావు కదా, అది తప్పకుండా భగవంతుడు నెరవేరుస్తాడు. ఇది ఈ ఆ సాయి ఆశీర్వచనం. కాబట్టి దేనికోసం కూడా కలత చెందవద్దు. కొన్ని బాధలు వచ్చాయని నువ్వు కలత చెందినప్పుడు తర్వాత ఏం చేయాలి అనే ఒక విషయాన్ని మర్చిపోతావు.
కొన్ని బాధలు ఆస్వాదించాలి, అప్పుడే నీ గుండె ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలు భరించాలి, అప్పుడే నీలో ఉన్న సహనం విలువ తెలుస్తుంది. ఎప్పుడైనా సరే గుండె ధైర్యం ఉంటే ఏదైనా సరే సాధించగల మనోధైర్యం పెరిగి ముందుకి అడుగేయగలవు. అలాగే సహనం ఉంటే నీకు జీవితమంతా కూడా ఈ జీవితమే నీకు స్వాగతం పలుకుతుంది. కాబట్టి సహనం ఎంత గొప్పదో తెలుసు కదా. ప్రతిసారి బాబా సహనంగా ఉండు, సహనంగా ఉండు, ఓపికగా ఉండు అంటూ ఉంటావు అని నన్ను చెబుతూ ఉంటావు. బిడ్డ, ఓపిక ఎంత గొప్పదో ఇప్పుడైనా అర్థమైందా? తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కదాని విలువ తెలుస్తుంది, అది బాధైనా సంతోషమైనా. అలాగే నీ కష్టాన్ని ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడినప్పుడు అయ్యో వాళ్ళు నాకు ఆరుదలుగా లేరే అని బాధపడవద్దు. ఎందువల్లంటే వాళ్ళ గుణం అంతే. వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు పడ్డ వేదన తప్పకుండా తెలుస్తుంది. ఎదుటివారి బాధ తేలికగా కనిపిస్తుంది, కానీ అది అనుభవించినప్పుడు అది గుణపాఠంగా కూడా వాళ్ళకి తెలుస్తుంది. తల్లి, ఇంకొక ముఖ్యమైన విషయం నువ్వు తెలుసుకోవాలి. నింద వేయడం సులభమే, కానీ దాన్ని మోసేవారికి మాత్రమే కలుస్తుంది ఆ బరువెంతోని. కాబట్టి నింద వేయటంకా నింద వేయబడటం అనేది ఒక మాట వలన, ఆ మాట జారడం సులభమే, కానీ ఆ మాట పడిన వారికి తెలుస్తుంది అది ఎంత నొప్పి, ఎంత బాధ అని. కాబట్టి నొప్పించవద్దు. కట్టె కాలి బూడిదైనా సరే మంట మండుతూ బతుకుతూనే ఉంటుంది. కనుక ఆలోచించి ఆచితూచి మాట్లాడు. కట్టె కాలి బూడిదైనా సరే మంట ఎలా అయితే మండుతూ బ్రతికే ఉంటుందో, మాట కూడా నువ్వు తుస్కారంగా అనేసిన తర్వాత ఆ మాట అనేది వాళ్ళ గుండెల్లో ఎప్పుడు కూడా బ్రతికే ఉండి వాళ్ళని గాయపరుస్తూ ఉంటుంది. నిన్ను ఎప్పుడు కూడా ద్వేషించేలా ఒక అవకాశం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో చెప్పలేం. కాబట్టి నువ్వు ఆచితూచి మాట్లాడాలి. సమయం కంటే వేగంగా మనుషులు మారి ఈ మనుషుల మధ్య ఉంటున్నావు తల్లి. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండే. మన వాళ్ళు అనుకోవడం నువ్వు చేసే ఒక నీ మంచితనం అవ్వచ్చు, కానీ అది నీకు నీ జీవితానికి ఒక పెద్ద ముప్పుగా కూడా మారుతుంది. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకొని మసులుకోవటం నీ జీవితంలో నువ్వు చేయవలసిన ఒక ముఖ్యమైన పని. మధ్యతరగతి జీవితం జీవితంలో మధ్యతరగతి కుటుంబం, మధ్యతరగతి జీవితం అనేది ఎవరికి కూడా సామాన్యంగానే ఉండొచ్చు. కానీ ఆ మధ్యతరగతి కుటుంబంలోనే ఎంతో సమస్యలు ఉన్నా ఆప్యాయతలు, అనుబంధాలు ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒక సమస్య పలకరిస్తూ ఉన్నా ఆప్యాయతలకు కోడు లేకుండా నీకు నేనున్నాను అనే ఒక భరోసా ఉంటుంది. అలాంటి ఆ మధ్యతరగతి కుటుంబాన్ని నువ్వు చులకనగా అనుకోకు. నేను గొప్పవాణ్ణి కావాలి, నేను ధనవంతుణ్ణి కావాలి అని చెప్పి ఆరాటపడి అప్పులు చేసి ముప్పులు కావద్దు.
ఎప్పుడైనా సరే కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చున్నావు అనుకో, వాటిని నువ్వు కోల్పో ఉన్న వాటిని కూడా కోల్పోవలసి ఉంటుంది. అలాగే కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు, కానీ కొమ్మ బలంగా ఉండి మళ్ళీ పూలు పూస్తుంది. అలా పూయించుకోగల శక్తి ఆ కొమ్మకుంది. కాబట్టి నీలో ఏదైనా ఒక నీ కోరిక తీరలేదు, నువ్వు ఒక ఓటమి పాలయ్యావు అంటే నీలో ధైర్యాన్ని పెంచుకున్నప్పుడు మళ్ళీ ఆ గెలుపుని సాధించవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా దేనికి కూడా కృంగిపోవద్దు, నిరుత్సాహపడవద్దు. అలాంటప్పుడు నువ్వు మన పక్వాన్ని తెలుసుకున్నావంటే నీకు విజయం నీ వాకిట ముంగుంటుంది. ఇక నీ కోరికలు తీరాలనేదనే కదా నా ప్రశ్న. ఆ ప్రశ్న నన్ను అడుగుతూ ఉన్నావు. అతి త్వరలో నీ కోరికలు మొత్తం తీరుతాయి. కొన్ని కొన్ని నువ్వు పాటించినప్పుడు భగవంతుడు నీకు అన్నీ ఇస్తాడు. కొన్ని కొన్ని నువ్వు కోల్పోయినప్పుడు దానికి మించి భగవంతుడు నాకు ఇస్తాడు అని ఆశతో ఉండు, నమ్మకంతో ఉండు. అలాంటప్పుడు భగవంతుడి మీద కోపము, ద్వేషము, నిష్ఠూరము ఏదీ పెట్టుకోకుండా భగవంతుడి మీద నమ్మకం మాత్రం పెట్టుకో. ఆ నమ్మకం దేవుడు నీకు ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని నిజం చేస్తాడు. బిడ్డా, ఈ సాయి మాటలు ఏది కూడా అబద్ధం కాదు. ఈ సాయి మాటలు నీకు అండగా, నీకు రక్షణగా ఉంటాయి. ప్రతి విషయాన్ని నువ్వు పాటించినప్పుడు జీవితంలో ముందడుగు మాత్రమే వేస్తావు. నీ శాశ్వత సంతోషం నిరంతరమయ్యి నువ్వు ఆనందంగా ఉంటావు. నీ కుటుంబంలో కలతలు ఇవన్నీ కూడా తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని జీవించి ఇప్పుడు నీకున్న ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీర్చే వరం నేను ఇస్తాను కదా. ఈ సాయి నీతో ఎప్పుడు కూడా నిన్ను కల్మషం లేని బిడ్డవు కాబట్టి ఈ సాయి బిడ్డగా నేను స్వీకరించాను. ఈ సాయి నీకు ఎల్లవెల్లలా తోడుంటానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.